ఊరు కూతురాన ఉయ్యాలో పడదచ్చినాన ఉయ్యాలో పడదచ్చినాన ఉయ్యాలో ఉన్నవారి గుళ్ళు ఉయ్యాలో పన్నవారి గుళ్ళల్లో ఉయ్యాలో ఉన్నవారెవరే ఉయ్యాలో పన్నవారి గుళ్ళల్లో ఉయ్యాలో ఉన్నవారెవరే ఉయ్యాలో బరడే మల్లయ్య ఉయ్యాలో బలమేడలమ్మ ఉయ్యాలో కొల్ల పిల్ల ఉయ్యాలో కొల్లవారికి ఉయ్యాలో కాపోల్ల పిల్ల ఉయ్యాలో పద్మాల దేవి ఉయ్యాలో కాపోల్ల పిల్ల ఉయ్యాలో పద్మాల దేవి ఉయ్యాలో భవనొల్ల పిల్ల ఉయ్యాలో రత్నంగి దేవి ఉయ్యాలో బలియొల్ల పిల్ల ఉయ్యాలో బలమేడలమ్మ ఉయ్యాలో నలుగురు భార్యలు ఉయ్యాలో నారాయణ ఏడుగురు భార్యలు ఉయ్యాలో రాజు పంపిన ఉయ్యాలో మణలాదేవికి ఉయ్యాలో మల్లసాల పంపు ఉయ్యాలో తనెవరు నేనెవరు ఉయ్యాలో తన నాకు పంప ఉయ్యాలో నాకెడ పంపిండు ఉయ్యాలో గొల్లవరికి ఎదిగే ఉయ్యాలో గొల్లవారు అల్లుడు ఉయ్యాలో ఎల్లవరి దేవుడు ఉయ్యాలో ఎల్లవరి దేవుడు ఉయ్యాలో ఎలసాల వాళ్ళు ఉయ్యాలో మందవారి దేవుడు ఉయ్యాలో మైలార లింగమా ఉయ్యాలో మందవారి దేవుడు ఉయ్యాలో మా ఇంటి లింగమా ఉయ్యాలో పంచర్లు కొట్టిన ఉయ్యాలో పందిరేసిన ఉయ్యాలో నిమ్మల కొట్టిన ఉయ్యాలో నిడలేసిన ఉయ్యాలో అలనేరడు వరకు ఉయ్యాలో సల్లంగా వరిసి ఉయ్యాలో పన్నెండు గుంజల ఉయ్యాలో బాలపందిర ఉయ్యాలో బాలపందిరి కింద ఉయ్యాలో పూల పీటలో ఉయ్యాలో పూల పీటల మీద ఉయ్యాలో బొమ్మలెందరో ఉయ్యాలో బరడే మల్లయ్య ఉయ్యాలో బలమేడలమ్మ ఉయ్యాలో బాలుడే మల్లయ్య వియ్యాలో బాలపద్దు మంచి వియ్యాలో.
నలుగురు భార్యలు వియ్యాలో నారాయణమూర్తి వియ్యాలో.
నలుగురు భార్యలు వియ్యాలో నారాయణమూర్తి వియ్యాలో.
ఇగో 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 ఇగో
పిల్ల పిల్లగానికి మిత్తి తీసుకోవద్దా? ఆ పైసలు అన్న మిత్తి తీసుకుంటారు.
అంటే
ఏ ఇక్కడి నేను ఇస్తాను తీయండి.
ఎంత ఇక
ఇంకేనా వంద రూపాయలు అయితే
యాభై నోడు
వంద వంద
బాబు యాభై యాభై.
పెడతా పెడతా సంతోషంగా తీసుకోరు, సంతోషంగా ఏ ఏమంటారా?
అరే అరే ఎరకముందు అయితేనే మళ్ళీ నాకు తగ్గి
నేను
ఏమేమో కిందికి మీదికి మీదికి కిందికి కాళ్ళకి చేతులకి నెత్తికి ఏంది ఇప్పుడు అది?
ఇది మీరే వాళ్ళు అయ్యా గింజలత్రి
గట్టిగా
మేము జాతర పోతున్నాం, ఇటు వచ్చినాం తోబడి జాతర నడుపుతున్నాం వచ్చినాం.
ఓ అతవాడి కూడా గెలవాలి.
శివరాత్రి అయిపోయింది మొన్న.
గొడవ ఇక్కలు పడిపోతే ఆ అద్దాలు అదే పడతాయి ఉదయం మోకాళ్ళు.
మన గుడి ముందు నడుపుతుంది కదా.
అవు ఏమైంది?
పోరి పొద్దుగాల పోయి తయారైంది, దానికి జిట్టు తలుగుద్ది అని ఓ బొమ్మల తయారు చేసారు ఇద్దరు ముగ్గురు తలగవాడి.
ఆ ఆవారం ఇళ్ళల్లా మల్లన్న పట్నాలు అయితే
ఆ ఇద్దరు ముగ్గురు తలగవాడి దీన్ని పూజించిర్రు, ఎవరిదాకా పూజించిర్రు, పూజించి పూజించి ఇప్పుడు ఎల్లగొట్టిర్రు.
అయితే మరి నీ మళ్ళీకి ఏమైంది?
జిట్టు జిట్టు తలిగింది.
జిట్టు తగిలిందా?
ఆ వీళ్ళందరూ మిట్ట మిట్ట చూస్తున్నారు, జిట్టు తలిగిందా అని ఆ జిట్టు తీసుకుంటున్నారా?
ఆ జిట్టు తీసుకున్నావా?
ఆ
ఇక మరిగో ఆగే అత్తురా
ఎవరు లాగొట్టుర్రు వాళ్ళు అంటా అంటున్నారు, కాలేదు కాగుతారు నీకు అంటాడు వాళ్ళు ఆగుతారా?
పెద్ద మనిషిని అంతే అంటావా?
అరే ఇది ఏంటి?
అరే గిట్టరా నీ గిడ్డకెళ్ళి పోతావు ఎందుకురా?
ఇక ఇది ఎవడాల కావాలనుకున్న బొమ్మలు బొమ్మలు ఇప్పుడు శివరాత్రి జరిగినట్టు గదే కలర్లు వెలుగుతున్నాయని వాళ్ళకి పోతాయనుకున్నా.
రెండు ఒకటి తిరిగి ఉన్నాయి అంటావు.
అదే అది ఇది ఒకటి జరిగిన ఉంది.
అరే ఇది కామాని కాదు, అవారోళ్ళు ఇంటికాడ ఇలా శివ శివ అంట.
ఆ ఆ ఆ ఆ
మరి బ్రహ్మములు వేసుకున్నావు ఇలా శుభ శుభ కళ్యాణం.
అంతేనా?
ఆ ఎట్ట కనబడుతుందిరా నీ ఎవరి
ఏమయ్యాల ఈ ఈ ఎండకు దగ్గర కొట్టేవారు కళ్ళు లేచి కట్లా.
ఇంతకాలం ఎందుకు తిన్నవరా నువ్వు ఆవారాలు ఇంటికాడ?
ఓ ఇంకేడా సాయి సాయి దగ్గర వచ్చింది, సాయి దగ్గరే మళ్ళొక పని పెట్టాలి సాయి.
సాయి దగ్గర రాలేదా? సాయి వచ్చిందా? దా అన్న
ఎక్కనా
ఇగో ఇది ఎడుతురా పెద్దనా.
నువ్వురా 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 నువ్వురా.